రాజమౌళి రూపొందించిన multi starrer Triple R Indian box office ని షేక్ చేసి 1200 కోట్లను కొల్లగొట్టిన విషయం తెలిసిందే. పలు విదేశాల్లోనూ భారీ కలెక్షన్స్ ని సాధించింది త్రిబుల్ ఆర్. తాజాగా జపాన్ దేశంలో రిలీజ్ అయి కాసుల వర్షం కురిపిస్తోంది. రామ్ చరణ్, ఎన్టీఆర్లతో కలిసి రాజమౌళి జపాన్ లో చేసిన త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తున్నాయి. తొలి రోజు 1.06 కోట్లను వసూలు చేసి జపాన్ లో అతిపెద్ద ఓపెనింగ్ రాబట్టిన ఇండియన్ ఫిలిం గా రికార్డుని సృష్టించింది. జపనీస్ ట్రేడ్ లెక్కల ప్రకారం మొదటి వారంలో ట్రిపుల్ ఆర్ 73 మిలియన్ల జపనీస్ ఎన్లను వసూలు చేసింది. ఇండియన్ మూవీస్ లో హైయెస్ట్ ఫస్ట్ వీక్ ఓపెనింగ్ గా మరో రికార్డుని నెలకొల్పింది. అంతేకాదు, జపాన్ బాక్సాఫీస్ చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ 10 మూవీస్ లో 10వ స్థానాన్ని పొంది అరుదైన రికార్డుని నమోదు చేసుకుంది. రిలీజ్ అయిన తొలి వారంలోనే జపాన్ లో 3 రికార్డులని నెలకొల్పి ఓ బెంచ్ మార్క్ ని సెట్ చేసింది త్రిబుల్ ఆర్. నాటు నాటు సాంగ్ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన నేపథ్యంలో త్రిబుల్ ఆర్ కి జపాన్ లో మరింత హైప్ క్రియేట్ అయింది. రాజమౌళి తెరకెక్కించిన ఈ మ్యాగ్నమ్ ఓపస్ ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ గా ఫేమస్ అయింది. ఆస్కార్ బరిలో నిలిచి అవార్డులను సొంతం చేసుకోవడం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు.